రైట్ ఫ్రెండ్స్, అందరికీ welcome. As యూజువల్గా మనము కరెంట్ ఎస్ఎన్టీకి సంబంధించి క్లాస్ చెప్పుకోబోతున్నాం. ఈరోజు 4th March 2024. ఈరోజు పిఐబిలోను ప్లస్ న్యూస్ పేపర్స్లోను ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఎస్ఎన్టీ టాపిక్స్ చూద్దాం friends. Very important current issues ఉన్నాయి అని చెప్పాలి. బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో మీకు పీడిఎఫ్ రెడీగా ఉంది. హ్యాపీగా మీరు ఈ పీడిఎఫ్ ప్రిపేర్ ప్రింట్ తీసేసుకోండి. ప్రింట్ తీసేసుకొని చక్కగా అండర్లైన్ చేసుకోండి. మళ్ళీ మీరు స్పెసిఫిక్గా నోట్స్ ప్రిపేర్ చేసుకోకూడదు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ చాలా ఫిల్టర్ చేసి మీకు ఎంతవరకు ఇంపార్టెంటో అంతవరకే ఇస్తున్నాను. మళ్ళీ దీంట్లోంచి నోట్స్ ప్రిపరేషన్ అనేది కరెక్ట్ పద్ధతి కాదు. దీనికి బదులుగా మీరు ఏం చేస్తారు అంటే సింపుల్గా అండర్లైన్ చేసుకోండి. నేను ఎక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు స్ట్రెస్ చేస్తానో దాన్ని అండర్లైన్ చేసుకోండి, లేదా మీకు ఇంపార్టెంట్ అనిపించినవి వాటిని అండర్లైన్ చేసుకోండి, లేదా హైలైటర్ పెన్ తీసుకొని హైలైట్ చేసుకోండి. అంతేకాని మళ్ళీ స్పెషల్గా మళ్ళీ నోట్స్ రాసుకోవడం స్టార్ట్ చేశారు అంటే చాలా టైం కిల్ అవుతుంది. Every second is important in mains examination. Okay, without wastage of much time చూద్దాం ఫ్రెండ్స్. డిఫెన్స్ టెక్నాలజీకి ఇంపార్టెంట్ ఇది. డిఫెన్స్ టెక్నాలజీ ఉంది కదా మనకి, దీంట్లో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో MH-60R see hack లేదా సికోర్స్కై SH-60 see హాక్స్ అనే హెలికాప్టర్స్ న్యూస్లో ఉన్నాయి. సింపుల్గా అడగొచ్చు, MH-60R see హాక్స్ అనేవి ఏమిటి అంటే they are helicopters. సింపుల్గా MH-60R see హాక్స్, ఓకేనా? They are multi role helicopters. రకరకాల పనులు నిర్వహిస్తాయి. Like anti submarine warfare. Submarines ఉంటాయి. ఈ సబ్మెరైన్స్ వార్ఫేర్లో ఇవి యాక్టివ్ రోల్ను ప్లే చేస్తాయి. యాంటీ సర్ఫేస్ వార్ఫేర్, సబ్మెరైన్స్ కాకుండా సముద్ర ఉపరితలంలో ఉంటూ వార్ఫేర్లో పాల్గొనటం, వాటిల్లోనూ వీటికి క్రియాశీలక పాత్ర ఉండి. సెర్చ్ అండ్ రెస్క్యూ, సపోజ్ మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళిపోయారు, తిరిగి రాలేని పరిస్థితిలో ఉన్నారు అనుకోండి, yes it works as search and rescue operator. Then medical evacuation, ఇంకా వర్టికల్ రిప్లెనిష్మెంట్. సపోజ్ ఒక షిప్ లోపలికి వెళ్ళిపోయింది, ఫ్యూయల్ అయిపోయింది అనుకోండి, ఈ హెలికాప్టర్స్ ద్వారా ఈ ఆ ఫ్యూయల్ రిప్లెనిష్మెంట్ అనేది చేయొచ్చు అనమాట. ఇట్లాంటి రకరకాల పనులు నిర్వహించే హెలికాప్టర్ MH-60R Seahawk helicopter. ఎందుకు ఇది న్యూస్లో ఉంది అంటే ఇండియన్ నేవీ ఈ హెలికాప్టర్లను రేపు 6 మార్చి 2024న కొచ్చిలోని ఐఎన్ఎస్ గరుడ అనే షిప్లోకి తీసుకోబోతున్నాయి. ఆ షిప్ మీద పెట్టేస్తారు ఈ హెలికాప్టర్స్ని. ఐఎన్ఎస్ గరుడలో పెట్టిన తర్వాత వీటిని ఏమని పిలుస్తారు అంటే INAS 334. ఈ MH-60R see హాక్స్ అనేవి యుఎస్ గవర్నమెంట్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నాము.
ఫిబ్రవరి 2020లో కుదిరినటువంటి ఒక ఒప్పందం ప్రకారము ఈ హెలికాప్టర్లను మనం దిగుమతి చేసుకున్నాము. ఓకేనా? వీటికి అలాగే పిలవకూడదు కదా. MH-60R see హాక్స్ అనేవి యుఎస్లో ఉన్నటువంటి పేరు. ఐఎన్ఎస్ గరుడలకు ప్రవేశపెట్టిన తర్వాత అవి ఐఎన్ఏఎస్ 334గా పిలువబడతాయి. ఈ term also very very important. So you please remember this MH-60R Seahawks లేదా సికోర్స్కై SH-60 see హాక్స్. ఇంతకీ బ్లాక్ హాక్ అని ఒక హెలికాప్టర్ ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా యుఎస్ గవర్నమెంట్ నుంచి వచ్చినవే. ఈ బ్లాక్ హాక్ అనే హెలికాప్టర్కి కొన్ని మోడిఫికేషన్స్ చేసి సముద్రంలో ఉపయోగపడే రీతిలో ఈ MH-60R see హాక్స్ హెలికాప్టర్స్ని రూపొందించడం జరిగింది. So it is a maritime variant of Black Hawk helicopter అని పిలుస్తారనమాట సింపుల్గా. So try to solve this question, friends. ఇటీవల వార్తల్లో ఉన్నటువంటి MH-60R see హాక్స్కి సంబంధించి క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి అన్నాము. ఇవి యుఎస్ఏ నుంచి దిగుమతి చేసుకోబోతున్న మల్టీ రోల్ కాంబాట్ హెలికాప్టర్స్ అన్నాము. Is it right or wrong?
Right.
Right, sir.
Right. ఇది బ్లాక్ హాక్ హెలికాప్టర్ల యొక్క సముద్ర వేరియంట్ అన్నాం. Is it right or wrong?
Yes, sir.
Wrong.
Yes, sir.
Right. Then Indian Navy ఈ హెలికాప్టర్లను 6 మార్చి 2024న ఐఎన్ఎస్ గరుడ కొచ్చిలో ఐఎన్ఏఎస్ 334గా కమిషన్ చేస్తుంది అన్నాం. Is it right or wrong?
Yes, sir.
Right.
Correct, sir.
Yes, sir.
So సరైన స్టేట్మెంట్ను లేదా స్టేట్మెంట్లను ఎంచుకోండి అన్నాము.
Right.
Which one is correct?
Option D.
Option D.
Option D is correct. Very simple, friends. If you know the thing, it is very easy. Otherwise it becomes very difficult. అంతే. న్యూస్లో ఉంది, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఉంది. ఎగ్జామినర్ ఎందుకు పిక్ చేయడు? చేస్తాడు. ఇప్పుడు ఈ హెలికాప్టర్ల రాకతోటి మన సముద్రాల్ని మనం సేఫ్గా ఉంచుకోబోతున్నాం. థ్రెట్స్ ఉంటాయి కంట్రీకి సముద్రాల నుంచి కూడా చాలా రకాలుగా. ఆ థ్రెట్స్ని నివారించడంలో ఈ హెలికాప్టర్స్ కీలక పాత్ర కాబట్టి ఎగ్జామినర్ పిక్ చేస్తాడు, దాని మీద స్టేట్మెంట్ రూపంలో క్వశ్చన్స్ అడుగుతాడు, తప్పేముంది? So we have to prepare అనమాట. Then డెఫ్ కనెక్ట్ 2024 అనే సమావేశం న్యూస్లో ఉంది. What is Def Connect 2024 అంటే సింపుల్గా చెప్పాలి అంటే ఇది ఒక సమావేశము. It's a conference. ఓకేనా? ఇది ఒక కాన్ఫరెన్స్. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మార్చి 4, 2024 అంటే ఈ రోజున న్యూఢిల్లీలోని మనెక్షా సెంటర్లో ఇండిజినస్ డిఫెన్స్ ఇన్నోవేషన్ ప్రోత్సహించేందుకు, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఒకప్పుడు మన కంట్రీ ఇప్పుడు కూడా అనుకోండి, చాలా ఎక్కువ మొత్తంలో సపోజ్ పైన హెలికాప్టర్ చూసాం, యూఎస్ఏ గవర్నమెంట్ నుంచి తెచ్చుకున్నాం. ఇండియాలో ఎందుకు తయారు చేసుకోలేకపోతున్నాం వీటిని? చాలా రకాల డిఫెన్స్ ప్రొడక్ట్స్ కోసం మనం ఇతర దేశాల మీద ఆధారపడే పరిస్థితి ఇప్పటికీ ఉంది. ఒకప్పుడైతే ఇది విపరీతంగా ఉండేది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన స్వదేశీ రక్షణ ఆవిష్కరణలను లేదా ఇండిజినస్ డిఫెన్స్లో ఇన్నోవేషన్ని ప్రోత్సహించేందుకు, న్యూ ఐడియాస్ని ప్రమోట్ చేసేందుకు సమావేశాన్ని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ డెఫ్ కనెక్ట్ 2024తో అనే పేరుతో ప్రారంభించడం జరిగింది. ఈ సమావేశాన్ని లేదా ఈవెంట్ని ఎవరు నిర్వహిస్తున్నారు? ప్రారంభించింది రక్షణ మంత్రి, కానీ ఎవరు నిర్వహిస్తున్నారు అంటే very very important, innovation for defence excellence, defence innovation organisation, iDEX DIO అని పిలుస్తాము. ఐడెక్స్ నిర్వహిస్తుంది దీన్ని. Very very important. మన దేశంలో ఇండిజినస్ డిఫెన్స్ ఇన్నోవేషన్ని ప్రమోట్ చేస్తున్నటువంటి సంస్థ ఏది అంటే ఈ ఐడెక్స్ డిఐఓ. ఐడెక్స్ అంటే ఐ అంటే innovation for defence excellence, DEX అంటే డిఫెన్స్ ఎక్సలెన్స్ అని అర్థము. డిఐఓ అనే సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తుంది కాబట్టి దీన్ని సింపుల్గా ఐడెక్స్ డిఐఓ అని పిలుస్తాము. చూద్దాం ఈ ఐడెక్స్ డిఐఓ గురించి. ఇది ఆల్రెడీ యూపీఎస్సీలో అడిగారు ఐడెక్స్ గురించి, మీకు అడుగుతారు APPSCలో. చూడండి, what is iDEX అంటే చూడండి, 2018లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభించినటువంటి ఒక కంపెనీ ఇది. కంపెనీ అంటే సింపుల్గా కంపెనీ చట్టం ప్రకారం ఏర్పడుతుంది ఫ్రెండ్స్. కంపెనీ చట్టంలోని సెక్షన్ 8 ప్రకారము not for profit కంపెనీగా ఈ డిఫెన్స్ ఇన్నోవేషన్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం జరిగింది, ఈ డిఐఓని. దీని కింద పనిచేసేదే ఐడెక్స్ ఫ్రెండ్స్. ఓకేనా? డిఫెన్స్ ఇన్నోవేషన్ ఆర్గనైజేషన్ డిఐఓ అంటే ఈ డిఫెన్స్ ఇన్నోవేషన్ ఆర్గనైజేషన్ కింద ఐడెక్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిఫెన్స్ డిఐఓ ఏంటి? డిఫెన్స్ ఇన్నోవేషన్ ఆర్గనైజేషన్ ఒక కంపెనీ చట్టం ప్రకారం ఏర్పడినటువంటి company, not for profit organisation అంటే ఏంటి? Anybody, what is the meaning of not for profit organisation?
Commercial purpose కాకుండా పబ్లిక్ యూజ్ అయ్యే విధంగా ఉంటుంది సార్.
డబ్బులు తీసుకుంటుందా తీసుకోదా?
తీసుకోదు సార్, లాభాపేక్ష.
తీసుకోదు సార్,
డబ్బులు
అమౌంట్ తీసుకోదు.
మనీ చార్జ్ చేస్తుంది, but
charge చేస్తుంది సార్, లాభం
not for the sake of profit, but not for the sake of profit. దాని ఎక్స్పెండిచర్కి ఎంత అవసరం అవుతుందో అంత చార్జ్ చేస్తుంది, అంతేకాని ప్రాఫిట్ కోసం చార్జ్ చేయదు. ఓకేనా? That is the meaning of లాభాపేక్ష రహిత సంస్థ ఆర్ కంపెనీ, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, డిఐఓ కింద పనిచేసి ఇది ఐడెక్స్. ఐడెక్స్ ఏం చేస్తుంది అంటే నిధులు సమకూరుస్తుంది. ఈ ఐడెక్స్కి నిధులు సమకూర్చేది మరియు ఐడెక్స్ నిర్వహించేది ఏమిటి అంటే ఈ డిఐఓ. అర్థమైందండి? డిఐఓ అనేది కంపెనీ చట్ట ప్రకారం ఏర్పడింది. ఈ ఐడెక్స్ అనే దానిని ఈ డిఐఓకు నిధులు సమకూరుస్తుంది ఐడెక్స్కి, ప్లస్ నిర్వహిస్తుంది, ఫండ్ చేస్తుంది, మేనేజ్ చేస్తుంది అనమాట డిఐఓ ఐడెక్స్ని. ఓకే, ఈ డిఐఓ దేని కింద పనిచేస్తుంది అంటే Departments of Defence Production, Ministry of Defence కింద పనిచేస్తుంది. ఇంతకీ ఐడెక్స్ ఏం చేస్తుంది? డిఐఓ ఆధ్వర్యంలోని ఐడెక్స్ ఏం చేస్తుందంటే ఎంఎస్ఎంఈలకి, స్టార్టప్స్కి, ఇండివిజువల్స్కి, R&D ఇన్స్టిట్యూట్స్కి మరియు విద్యా సంస్థలు సహా పరిశ్రమలకు కూడా ఇండియన్ డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్ రంగాల్లో ఆర్ఎండికి అవసరమైన గ్రాంట్లు మొదలు నిధులను సమకూరుస్తుంది. మీరు ఒక ఐడియా ఉంది మీ దగ్గర, ఇండియన్ డిఫెన్స్ సంబంధించి మీ దగ్గర ఒక ఐడియా ఉంది. ఈ ఐడియాతో మీరు వెళ్ళినట్లయితే ఐడెక్స్ అనేది మిమ్మల్ని ప్రమోట్ చేస్తుంది in the form of grants and certain funds. ఇది డిఐఓ కింద పనిచేస్తుంది ఐడెక్స్. డిఐఓ దాని కింద పనిచేస్తుంది? Departments of Defence Production, Ministry of Defence కింద పనిచేస్తుంది. ఇప్పటి వరకు ఈ ఐడెక్స్ అనేది 10 Defence India startup challenges, startups ఉంటాయి కదా, వాటి ఛాలెంజెస్ కండక్ట్ చేసింది. 10 డిఫెన్స్ ఛాలెంజెస్ని, స్టార్టప్ ఛాలెంజెస్ని, and 11 open challenges. Not only startups, అందరూ పాల్గొంటారు ఓపెన్ ఛాలెంజెస్లో. అది అనమాట. దీని మీద క్వశ్చన్ అడుగుతారు ఫ్రెండ్స్, జాగ్రత్త చూడండి. Innovation for Defence Excellence, Defence Innovation ఆర్గనైజేషన్కి సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి అన్నాము. చెప్పండి. ఇది వ్యక్తిగత ఆవిష్కర్తలకు R&D అభివృద్ధికి అవసరమైన గ్రాంట్లు మరియు నిధులను అందిస్తుంది. Is it right or wrong?
Wrong.
No, sir.
Wrong, sir.
Wrong.
Right or wrong?
Wrong, sir.
Wrong.
ఒకసారి మళ్ళీ కమ్ అగైన్. ఐడెక్స్ ఏం చేస్తుంది? ఎంఎస్ఎంఈలకి, స్టార్టప్లకు, వ్యక్తులకు, ఇండివిజువల్స్కి,
Right, sir.
ఇండివిజువల్స్కి, R&D ఇన్స్టిట్యూట్స్కి, విద్యా సంస్థలకి గ్రాంట్లు మరియు నిధులు అందిస్తుంది అన్నాము. This is right statement, friends. ఇది సొసైటీస్ రిజిస్ట్రేషన్ యాక్ట్ 1860 ప్రకారం స్థాపించబడింది. Is it right or wrong?
No, company.
Wrong, sir.
Company Act 2013.
Then iDEX defence మరియు ఏరోస్పేస్లలో ఆవిష్కరణ మరియు సాంకేతిక అభివృద్ధిని ప్రోత్సహించడానికి అవసరమైన వ్యవస్థను సృష్టించడం లక్ష్యంగా పెట్టుకుంది.
Sir, correct.
Defence.
Right, sir.
Only defense.
Right.
No, correct.
Only defence కాదమ్మా, ఏరోస్పేస్ కూడా, ఏరోస్పేస్ కూడా, డిఫెన్స్ అండ్ ఏరోస్పేస్.
sir.
ఓకేనా? Then fourth one చూడండి. ఇది రక్షణ మంత్రిత్వ శాఖ కింద 2018 సంవత్సరంలో స్థాపించబడింది.
Yes sir, correct.
Yes, sir.
సరికాని వాటిని ఎంచుకోండి అన్నాము. Which one is wrong?
Two.
Two, two only.
Two only is the wrong.
Then World Wildlife Day is in news. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం అని పిలుస్తాము. వన్యప్రాణులు అంటే ఏంటండి? Anybody, what is the meaning of wildlife?
Forest లో లివ్
ఓన్లీ అడవిలో మాత్రమే జీవించే జంతువులు.
క్రూర మృగాలు.
అంతే, సింపుల్. అంతే. ఫారెస్ట్లో ఉండే animals plus plants and other things, other living beings, fungi and algae ఇలాంటివన్నీ అన్నమాట. సో ఫారెస్ట్లో ఉండేటువంటి యానిమల్స్, ప్లాంట్స్ని వైల్డ్ లైఫ్ అంటాము. వీటిని కాపాడటం కోసం, ఎందుకంటే they have inter connectedness, అవి లేకపోతే కొన్ని ఏరియాస్లో మానవుడు సఫర్ అవుతాడు. దానికోసం ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం, వరల్డ్ వైల్డ్ లైఫ్ డేని ఐక్యరాజ్య సమితి ఎవ్రీ ఇయర్ మార్చి 3న నిర్వహిస్తుంది. మార్చి 3న. ఈ సంవత్సరం థీమ్ ఇది. This is the official poster of World Wildlife Day. ఐక్యరాజ్య సమితి థీమ్ చూడండి, connecting people and planet, exploring digital innovation in wildlife conservation. Wildlife కన్జర్వేషన్లో digital ఇన్నోవేషన్ని వాడటము అనేది థీమ్ ప్రధానంగా. Connecting people and planet, exploring digital innovation in wildlife conservation అనేది థీమ్ ఇది. This is the official poster of World Wildlife Day. దీన్ని మన దేశంలోని ఓఖ్లా పక్షుల అభయారణ్యంలో నిన్న జరుపుకోవడం జరిగింది. మన దేశంలోని ఓఖ్లా బర్డ్ శాంక్చురీలో దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇంతకీ ఓఖ్లా బర్డ్ శాంక్చురీ గురించి నేర్చుకున్నట్లయితే, ఇది యమునా నదిపై నిర్మించబడినటువంటి ఓఖ్లా బ్యారేజ్ వద్ద ఏర్పడినటువంటి ఒక బర్డ్ శాంక్చురీ. ఎక్కడుంది అంటే ఉత్తరప్రదేశ్లోని గౌతమ్ బుద్ధనగర్ జిల్లాలో, ఢిల్లీ ఉత్తరప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులో ఉంది. నియర్ నోయిడా, నోయిడాకు దగ్గరలో ఉంది ఇది. 300కు పైగా వాటర్ బర్డ్స్కి ఇది హెవెన్ లాగా ప్రసిద్ధి చెందింది. So you please remember Okhla Bird Sanctuary mentioned in Press Information Bureau. ఓకేనా? మిషన్ లైఫ్కి అనుగుణంగా ఈ వరల్డ్ వైల్డ్ లైఫ్ డేని మనం సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది ఓఖ్లా పక్షుల అభయారణ్యంలో. లైఫ్ అంటే ఏమిటి? మిషన్ లైఫ్లో లైఫ్ మీనింగ్స్ ఏమిటి అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్. దీని గురించి డీటెయిల్గా మనం ఓరెసెంటీలో నేర్చుకుంటాం ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో. నిన్న నేను చెప్పినట్టు గ్లాస్గోలో 26th COP కాన్ఫరెన్స్లో మన ప్రధాని మోదీ గారు ప్రారంభించినటువంటి ఒక గ్లోబల్ ఇనిషియేటివ్ ఇది. ఏమిటి పర్పస్ అంటే జీవనశైలిలో మన లైఫ్ స్టైల్స్లో మార్పులు చేసుకోవడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు అనే సూత్రం మీద ఈ మిషన్ లైఫ్ ఆధారపడి ఉంది. దీని గురించి ఫర్దర్గా చూద్దాం. పీడిఎఫ్లే ఉన్నాయి, పెద్ద పీడిఎఫ్లు, బుక్లెట్సే ఇష్యూ చేసింది గవర్నమెంట్. ఖచ్చితంగా one question from Mission Life. ఇక ఇటీవల వార్తల్లో కనిపించిన ఓఖ్లా పక్షుల అభయారణ్యం ఈ క్రింది వాటిలో ఏ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో ఉంది?
ఢిల్లీ.
ప్రదేశ్. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించి లేదా ఎనర్జీ ఓవరాల్గా ఎనర్జీకి సంబంధించి రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్, ఇప్పుడు సింపుల్గా ఆర్ఈసి లిమిటెడ్ అని పిలుస్తున్నారు. ఈ రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ ఒక సంస్థతో ఒప్పందం చేసుకుంది. ఇది ఒక not for profit organisation, private organisation, స్వచ్ఛంద సంస్థ. దాని పేరు ఏమిటి అంటే Unit of Science and Education Development. Unit of Science and Education Development అనే దానితో ఆర్ఈసి లిమిటెడ్ అనేది ఒక ఒప్పందం కుదుర్చుకుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆర్ఈసి అనేది ఒక కార్పొరేషన్ లేదా ఒక కంపెనీ. ఇది కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తన కార్యకలాపాలు నిర్వహిస్తుంది. సిఎస్ఆర్ యాక్టివిటీస్ అని పిలుస్తాం కదా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఏదైనా కంపెనీ ఒక నిర్ణీత టర్నోవర్ను దాటితే దాని ఆదాయంలో కొంత భాగాన్ని సామాజిక కార్యకలాపాలకు వినియోగించాలి, దాన్నే సిఎస్ఆర్ అంటాము. ఈ సిఎస్ఆర్ కోసము ఆర్ఈసి ఏం చేసిందంటే ఆర్ఈసి ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసింది. ఈ ఆర్ఈసి ఫౌండేషన్ ఏం చేసింది అంటే ఉత్తరప్రదేశ్లోని సిద్ధార్థ నగర్ జిల్లాకు చెందిన సుమారు 75,500 మంది పిల్లల విద్యకు దోహదపడేందుకు Unit of Science and Education డెవలప్మెంట్తో ఒక భాగస్వామ్య ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఆ సంస్థకు డబ్బులు ఇస్తుంది. ఏమని? ఆ నిధులతోటి సిద్ధార్థ నగర్, ఉత్తరప్రదేశ్లోని సిద్ధార్థనగర్ జిల్లా అంతటా సౌరశక్తితో పనిచేసే స్మార్ట్ క్లాసెస్ని కండక్ట్ చేయమని డిజిటల్ బోర్డు పెట్టారు. అది ఎలా వర్క్ చేయాలంటే సౌరశక్తితో వర్క్ చేయాలి. అలాగే ప్రభుత్వ పాఠశాలలో ప్రయోగశాలను ఏర్పాటు చేయమని ఈ ఆర్ఈసి ఏం చేసిందంటే యూనిసెడ్కి 9,91,00,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించింది. సో యూనిసెడ్ అనే సంస్థ మన దేశంలో నాణ్యమైన విద్య కోసం పనిచేస్తున్నటువంటి ఒక లాభాపేక్ష లేని ఎడ్యుటెక్ సంస్థ అని గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సో సింపుల్గా ఆర్ఈసి లిమిటెడ్ అనేది తన సిఎస్ఐఆర్ కార్యకలాపాల్లో భాగంగా యూనిసెడ్ అనే సంస్థతోటి ఒప్పందం చేసుకుంది. 9,91,00,000 రూపాయల డబ్బులను ఇచ్చింది. ఈ నిధులతోటి యూనిసెడ్ ఉత్తరప్రదేశ్లోని సిద్ధార్థనగర్ జిల్లాలో సౌరశక్తితో పనిచేసే స్మార్ట్ తరగతుల్ని ప్లస్ ప్రభుత్వ పాఠశాలలో ల్యాబ్స్ని ఏర్పాటు చేయబోతుంది. సో నాణ్యమైన విద్య కోసం పనిచేస్తున్న సంస్థగా యూనిసెడ్కి మన దేశంలో గుర్తింపు ఉంది. ఇక ఆర్ఈసి గురించి మీకు అడగొచ్చు. రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ ఇప్పటిది కాదు, జూలై 25, 1969లో ఏర్పాటైంది. మినిస్ట్రీ ఆఫ్ పవర్ కింద పనిచేస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ పవర్ కింద పనిచేస్తుంది. మహారత్న హోదా కలిగినటువంటి ఒక కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఇది. అంటే మెజారిటీ వాటా కేంద్ర ప్రభుత్వానికి ఉంది అని అర్థము. ఇది దీని యాక్టివిటీస్ ఎలాగ ఉంటాయంటే ఒక ఎన్బిఎఫ్సి మాదిరిగా ఉంటాయి. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ మాదిరిగా దీని యాక్టివిటీస్ ఉంటాయి. అంతేకాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైనాన్సింగ్ కంపెనీగా కూడా ఇది కార్యకలాపాలు నిర్వహిస్తుంది. సో ఆర్ఈసి అనేది మన దేశంలో నాన్ బ్యాంకింగ్ ఫైనాన్సింగ్ కంపెనీగాను ప్లస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫైనాన్సింగ్ కంపెనీగా తన కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ఇది పెట్టుబడులు పెడుతుంది ఫ్రెండ్స్, ఆర్థిక సహాయం చేస్తుంది. ఎక్కడ పెట్టుబడులు పెడుతుంది అంటే పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెట్టుబడులు పెడుతుంది ప్రధానంగా. ఎక్కడ పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రకరకాలుగా ఉంటుంది. ఎలక్ట్రిసిటీ జనరేషన్ కావచ్చు, జనరేషన్ ప్లాంట్స్, ట్రాన్స్మిషన్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఇట్లాంటి కార్యకలాపాలకి చాలా పెద్ద మొత్తంలో డబ్బులు అవసరం అవుతాయి కదా. ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయాలి, డిస్ట్రిబ్యూట్ చేయాలి అండ్ ట్రాన్స్మిట్ చేయాలంటే అంత ఈజీనా? చాలా పెద్ద మొత్తంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. దానికి అవసరమైనటువంటి పెట్టుబడులు లేదా ఆర్థిక సహాయాన్ని చేస్తుంది. అంతేకాకుండా పునరుత్పాదక శక్తి వనరులు, ఎలక్ట్రిక్ వాహనాలు, battery technology, green hydrogen, green ammonia వంటి ప్రాజెక్టులలో కూడా ఇది పెట్టుబడులు పెడుతుంది. పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయినా ఇది ఓన్లీ పెట్టుబడులు పెట్టేది అంటే నాన్ పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా ఇది ఈ మధ్య తన కార్యకలాపాలను విస్తరించడం జరిగింది. లైక్ రోడ్లు, ఎక్స్ప్రెస్ వేలు, మెట్రో రైల్స్, విమానాశ్రయాలు, IT communication, విద్యా సంస్థలు, అండర్లైన్ this term, విద్యా సంస్థలు, ఆసుపత్రులు, ఓడరేవులు, వీటన్నిటిలో కూడా పెట్టుబడులు పెడుతుంది. అంతేకాకుండా ఈ ఆర్ఈసి లిమిటెడ్ దేశంలో మౌలిక సదుపాయాల కల్పన కోసం రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వానికి మరియు ప్రైవేట్ కంపెనీలకి రుణాలను కూడా అందిస్తుంది. Very very important fact. అంతేకాకుండా ప్రధాన మంత్రి సహజ్ బిజ్లీ హర్ ఘర్ యోజన, సౌభాగ్య అని పిలుస్తాం. దీని గురించి మాట్లాడుకోవాలి, కంపల్సరీ క్వశ్చన్ ఉంటుంది. దీన్ దయాళ్ గ్రామ్ జ్యోతి ఉపాధ్యాయ గ్రామ్ జ్యోతి యోజన, దీని గురించి మాట్లాడుకోవాలి. జాతీయ విద్యుత్ నిధి, నేషనల్ ఎలక్ట్రిసిటీ ఫండ్ అంటాము. ఈ పథకాలకు నోడల్ ఏజెన్సీగా వ్యవహరించేది మన రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్. ఓకేనా? అంతేకాకుండా రీవ్యాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్ అంటున్నాం. దీనికి ముందు స్కీమ్ ఎవరైనా చెప్తారా? Uday. Revamped distribution sector scheme అమలుకై కొన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు నోడల్ ఏజెన్సీ వ్యవహరిస్తుంది. అంటే ఈ స్కీమ్ను అమలు చేయడానికి నోడల్ ఏజెన్సీగా వ్యవహరిస్తుంది అనమాట. ఒక స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయాలంటే చాలా యాక్టివిటీస్ ఉంటాయి, దానికి సంబంధించిన నోడల్ ఏజెన్సీ అనమాట. కానీ నోడల్ ఏజెన్సీల పని ఏంటి అంటే అవి ఏం చేస్తాయంటే వివిధ రకాల యాక్టివిటీస్ని రెగ్యులేట్ చేస్తాయి అన్నమాట. సరే, ఇటీవల వార్తల్లో ఉన్న ఆర్ఈసి లిమిటెడ్కి సంబంధించి క్రింది అంశాలను పరిశీలించండి అన్నాము. మినిస్ట్రీ ఆఫ్ పవర్ ఆధ్వర్యంలో పనిచేసే మహారత్న హోదా కలిగిన కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ. Is it right or wrong?
Right sir.
Right.
Right sir.
దేశ సామాజిక అవసరాలకు అవసరమైన అవస్థాపన సౌకర్యాలకు సహాయం చేస్తుంది.
Yes sir, right.
Yes sir.
Right. సామాజిక అవసరాలు కొన్ని చెప్పండి.
రోడ్లు,
విద్య, రోడ్లు, విద్య,
రోడ్స్,
Road, school,
Health and education.
Power,
railways.
Health and Education, health and education, health and education చెప్పాము.
electricity.
హాస్పిటల్స్ అండ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి కట్టుకోవడానికి కూడా ఇది డబ్బులు ఇస్తుందని చెప్పాం కదా. కంపెనీ చట్ట ప్రకారం ఏర్పాటైన సంస్థ ఇది. Is it right or wrong?
Wrong sir.
Wrong.
Wrong?
Wrong.
రైటా రాంగా?
Wrong sir.
Wrong sir. రైటే sir.
REC, rural electrification corporation. Corporation అన్న కంపెనీ అన్న ఒకటే. It is registered under Companies Act, corporation or company. But non banking financial company కూడా రిజిస్టర్ అయింది. ఇది కూడా రైటే ఫ్రెండ్స్. ఓకేనా? సరైన వాటిని గుర్తించండి అన్నాము. 1 2 3. ఓకేనా? ఇవన్నీ చెప్తాం కానీ ఇది చెప్పలేదు సార్ మీరు, తప్పు పోయింది సార్ అంటారు. అందుకే కార్పొరేషన్ అన్న కంపెనీ అన్న ఒకటి, కంపెనీ యాక్ట్ ప్రకారం ఏర్పడిన సంస్థ ఇది అని పెట్టాం. ఇక మన దేశంలో రెండవ అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఉంది. ప్రస్తుతానికి మన దేశంలో శ్రీహరికోటలో సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ ఉంది కదా, అక్కడ నుంచి మనం లాంచ్ చేస్తాం ఏదైనా రాకెట్ని. ఇట్లా మన దేశంలో రెండవ అంతరిక్ష ప్రయోగ కేంద్రానికి ఇటీవల తమిళనాడులోని కులశేఖరపట్నంలో ప్రధానమంత్రి మోదీ గారు శంకుస్థాపన చేయడం జరిగింది. 2020 నాటికి నిర్మాణం పూర్తవుతుందని భావిస్తున్నారు. సో మన దేశంలో ఇక రెండవ అంతరిక్ష ప్రయోగ కేంద్రం వస్తుంది. ఇక్కడ నుంచి స్మాల్ శాటిలైట్స్ని లాంచ్ చేయబోతున్నారండి. స్మాల్ శాటిలైట్స్. ఇప్పుడు స్మాల్ శాటిలైట్స్కి డిమాండ్ పెరిగింది. కంట్రీలో ప్రైవేట్ సెక్టార్ని స్పేస్ సెక్టార్లో కలవ చేయడంతో చాలా పెద్ద మొత్తంలో స్మాల్ శాటిలైట్స్ డెవలప్ అవుతున్నాయి. వీటిని ప్రయోగించడం కోసం మనకు రెండో అంతరిక్ష ప్రయోగ కేంద్రం అవసరం అవుతుంది. పెద్ద పెద్ద శాటిలైట్స్ని మన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి లాంచ్ చేయబోతున్నారు. బట్ స్మాల్ శాటిలైట్ని లాంచ్ చేయడానికి కులశేఖరపట్నంలో ఈ రెండో అంతరిక్ష ప్రయోగ కేంద్రానికి శంకుస్థాపన జరిగింది. ఇక నిర్మాణం స్టార్ట్ కాబోతుంది. 2026లో మనము ఈ రెండో అంతరిక్ష ప్రయోగ కేంద్రాన్ని మన దేశంలో చూడబోతున్నాం. ఇక్కడ స్పేస్ ఇచ్చాను ఫ్రెండ్స్, మీకు మహా అంటే మీకు కావాలి అనుకుంటే మీదైన స్టైల్లో మీరు ఇక్కడ స్పేస్ అని పెట్టిన దాంట్లో మీరు ఇంకా మినిమైజ్ చేసుకుంటూ ఒక్క పేజ్లో రాసుకుంటే రాసుకోండి, కానీ మళ్ళీ దీన్ని రీప్రొడ్యూస్ చేయడానికి దయచేసి ట్రై చేయొద్దు. ఈ స్పేస్లో కూడా రాసుకోవాల్సిన అవసరం లేదు నన్ను అడిగితే. హైలైటర్ చేసుకోవటం కానీ లేకపోతే అండర్లైన్ చేసుకోవటం కానీ చేసుకోండి. చక్కగా ప్రింట్ తీసేసుకోండి, పీడిఎఫ్ని తీసేసుకొని మళ్ళీ వీడియో ఏంటి యూట్యూబ్లో అవైలబుల్గా ఉంటుంది ఇది. మళ్ళీ వింటూ మీరు అండర్లైన్ చేసుకోవటం ద్వారా ఈజీగా మీ ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు. This is today friends, current affairs, S&T current affairs ఈ రోజుకి ఇవే ఉన్నాయి. మనం Core SNT కూడా ఇప్పుడు క్లాస్ ఉంది, 9:30 క్లాస్ ఉంది ఇప్పుడు. అది friends, this is from my side. Anybody wants to say anything? సరే అండి, కోర్ ఎస్ఎన్టీ క్లాస్ కూడా ఉంది కాబట్టి now I'm leaving. Thank you so much.